హెచ్ వన్ బీ వీసాకి సంబంధించి కూడా Trump ఫైవ్ థౌజండ్ డాలర్స్ ఉన్న ఫీజును వచ్చేసి ఏకంగా వన్ లాక్ డాలర్ చేశారు. దీనివల్ల మన ఇండియా నుంచి వెళ్ళే అవకాశం తగ్గిపోతుంది కదా ఎంప్లాయీస్.
అవును, తగ్గుద్దండి. But with in India talent పెరుగుద్దండి. So బయటికి వెళ్ళే వాళ్ళు మన ఇండియా కోసం వర్క్ చేస్తారు. సో ఇక్కడ బాగా డెవలప్ అయిద్ది. అండ్ కంపెనీస్ కూడా ఇక్కడ జీసీసీ సెంటర్స్ అంటున్నారు.
అవును
సో అక్కడ లేకుండా ఇక్కడే కొత్త ఎస్టాబ్లిష్ చేసే ఛాన్స్ ఉండి ఎంప్లాయ్మెంట్ గ్రోత్ ఎక్కువ వస్తుందండి.
ఓకే
సో ఇండియాకైతే లాంగ్ రన్లో చాలా బెనిఫిట్ అండి అదైతే.
ఓకే. ప్రెసెంట్ ఎట్లుంది సార్ ఐటీలో కొన్ని లేఆఫ్స్ జరుగుతున్నాయని చాలామంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, ఎట్లా ఉంది?
అవునండి, కొంచెం లేటెస్ట్ టెక్నాలజీస్ అన్నీ నేర్చుకోవాలండి, లేకుంటే ఇంకా కొంచెం జరుగుతుంటుంది లేఆఫ్స్.
ఏ ఇంపాక్ట్ ఎట్లా ఉంటుంది సార్? ఏ
ఏ ఇంపాక్ట్ ఉందా కొంచెం ఉంటుందండి, బట్ దాన్ని మనం యూజ్ చేస్తే will be better అండి. అంతేగాని దానివల్ల మన జాబ్ పోవడం అంటూ అలా ఏమి ఉండదు.
సో
దాన్ని యూజ్ చేసి మన జాబ్ని మనం బెటర్గా చేయాలండి.
టెంపుల్కి రెగ్యులర్గా వస్తుంటారు సార్?
రెగ్యులర్గా వస్తుంటామండి, ఎప్పుడైనా ఫ్రీ ఉన్నప్పుడు వస్తుంటామండి.
సో మీరు అనుకున్నది జరుగుతుంది.
జరుగుతుందండి, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది వచ్చినప్పుడు, ప్రశాంతంగా, కొంచెం సిటీకి అవుట్ సైడ్.
సో వీసా టెంపుల్ అని కూడా అంటారు మన టెంపుల్.
అవునండి,
సో ఎట్లా మీ ఫ్రెండ్స్ ఎవరైనా వెళ్ళారా?
తీసుకుని వచ్చారండి. కొంచెంమందికి వీసా రావట్లేదని ఇక్కడికి వచ్చారండి. దాని తర్వాత అయింది. వీసా టెంపుల్ అంటారు, బట్ అన్ని కోరికలు నెరవేరుతుంటాయండి. మేము ఎప్పుడైనా ఫ్రీ ఉన్నప్పుడు వస్తుంటామండి. సిటీ బయట మంచి ప్రశాంతంగా ఉంటుంది.
అవును మేడం, రెగ్యులర్గా వస్తుంటారా టెంపుల్కి?
ఆ! వస్తూ ఉంటాం.
సో మీరు అనుకున్నది జరుగుతుందా?
జరుగుతుంది. యాహ్!
సో మనకు చిలుకూరు బాలాజీ టెంపుల్కి వీసా టెంపుల్ అనే పేరు కూడా ఉంది. చాలామంది వీసాకి అప్లై చేసిన వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు అంటారు, తెలుసా దీని గురించి?
అవును. తెలుసండి.
సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా వెళ్ళారా US కానీ?
ఆ! నా చెల్లెళ్ళింది. సో, ఇక్కడొచ్చాక వచ్చింది తనకు కూడా. ఫస్ట్ రాలేదు. తర్వాత ఇక్కడొచ్చాక వచ్చింది.
ఓకే, మీరేం చేస్తారు మ్యామ్?
నేను డాక్టర్.
డాక్టర్. సో డాక్టర్ అంటే ఏంటి?
నేను homeopath అండి.
Paediatrician, హోమియోపతి. ఎవ్రీ ఇయర్ వస్తుంటారా, రెగ్యులర్గా వస్తుంటారా?
ఆల్టర్నేట్గా వీలున్నప్పుడు ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి, వన్ ఇయర్కి ఒకసారి అలా వస్తుంటాం.
సో ఎట్లుంటుంది ఇక్కడ బాలాజీ టెంపుల్, ఎట్లా ఉంటుంది? మీరు కోరుకున్న కోరికలు తీరుతుంటాయా?
సో ఒక చిన్న చిన్న తిరుపతి లాగా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే. అట్మాస్ఫియర్ మంచిగా ఉంటుంది, వాతావరణం మైండ్ పీస్ఫుల్ అనిపిస్తుంది. అనుకున్న కోరికలు కోరు కోరుకున్న కోరికలు తీరుతాయి అని ఒక నమ్మకం. సో ఇక్కడ చాలా వరకు ఉన్న సిచ్యు ఇక్కడ ఏంటంటే ఒక కోరిక కోరుకొని ఒక ఒక ప్రదర్శనలో ఒక పదకొండు ప్రదర్శనలు చేస్తే మళ్ళీ వచ్చి ఆ కోరిక తీరితే మళ్ళీ నూట ఎనిమిది ప్రదర్శనలు చేయొచ్చు అని ఆ నమ్మకం మీద జనాలు వస్తుంటారు. మేము కూడా అలాగే వస్తుంటాం.
సో ఈ టెంపుల్కి వీసా బాలాజీ అనే టెంపుల్ కూడా పేరుంది. సో ఫారిన్ వెళ్ళే వారు ప్లాన్ చే ఫారిన్ వెళ్ళాలనుకున్న ప్లాన్ చేసుకునే వారు వస్తుంటారు, వీసా అప్లై చేసుకునే వారు వస్తుంటారు. సో మీకు తెలుసా విషయం?
సో తెలిసింది almost two thousand five two thousand six నుంచి అప్పట్లో వీసాకి ఎన్ ఎన్ ఎడ్యుకేషన్ కోసం వెళ్ళే ప్రతిసారి చాలామంది అది ఫేమస్ అయిపోయింది. ఏదైనా సరే కోరిక ఎలా తీరుతుంది అన్నట్టు అలా వీసా ఏంటంటే ప్రతి ఒక్కరికి నమ్మకం ఏంటంటే ఇక్కడ నాకు నా వీసాకి అప్లై చేస్తున్నా అంటే ముందు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళి వెళ్తే ఖచ్చితంగా వీసా వస్తుంది అని చాలామంది వీసా రిజెక్ట్ అయిన వాళ్ళు ఇక్కడికి వచ్చి వే చేసుకున్న వాళ్ళు మళ్ళీ వీసా అప్రూవ్ అయింది అని చెప్పేసి నమ్మకం ఉండే. సో అలా పేరుగా వీసా దేవుడు అని చెప్పేసి పేరు పెట్టారు. బట్ అట్లా అని కాదు, ఏ కోరిక కోరుకున్నా కూడా మనం కోరుకున్న కోరికలు తీరుతాయి అని చెప్పి నమ్మకం అన్నట్టు.
మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా వెళ్ళారా ఫారిన్?
వెళ్ళారు చాలామంది వెళ్ళారు. నా ఫ్రెండ్స్ చాలామంది వచ్చిన వాళ్ళు ఉన్నారు, మొక్కిన వాళ్ళు ఉన్నారు, వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు.
రెగ్యులర్ వస్తుంటారా టెంపుల్కి?
అప్పుడప్పుడు వస్తుంటాం, వీలున్నప్పుడు ఫ్రెండ్స్తో కలిసి వస్తాం.
సో ఎట్లా ఉంటుంది ఇక్కడ? బాగుంటుందా పరిసరాలు కానీ అంత ప్రశాంతత?
అంత పీస్ఫుల్గా ఉంటుంది. పీస్ ఆఫ్ మైండ్ కోసం వస్తాం అలా సరదాగా ఎర్లీ ఇన్ the morning వచ్చేస్తాం.
ఓకే. మీరు కోరుకున్నది జరుగుతుందా?
జరుగుతుందంటే నమ్మకం ఉండాలి అంతే. చాలా కోరుకుంటారు, చాలా ఉంటాయి. మనం కోరుకునే దానిలో మంచిగా ఉండి అదొక న్యాయమైనది అయితే ఖచ్చితంగా జరుగుతుంది.
ఓకే. సో మీరు ఏం చేస్తారు సార్?
నేను ఒక IT employee.
I T employee. So చాలామంది ఈ టెంపుల్ని వీసా టెంపుల్ అని కూడా అంటారు. చాలామంది వీసా కోసం అప్లై చేసుకునేవారు కావచ్చు, అలాగే ఫారిన్ వెళ్ళాలని ప్లాన్ చేసుకునేవారు కావచ్చు, ఇక్కడికి వచ్చి మొక్కుంటారు. తెలుసా విషయం?
ఐడియా ఉంది, చాలామంది విన్నాను. నేనైతే ఎప్పుడు బయట అవుట్ ఆఫ్ సిటీ కంట్రీ వెళ్ళాలని కోరుకోలేదు కాబట్టి నేను ఎప్పుడు వీసా కోసం అయితే కోరుకోలేదు. సో అది కోరుకుంటారు అవుతాయని కూడా తెలిసింది.
సో ప్రెసెంట్ ఐటీలో సిచ్యువేషన్ ఎలా ఉంది? ఓకేనా ప్రెసెంట్?
బాగుంది, ఇబ్బంది అయితే ఏం లేదు.
So Trump H one B visa ఫీజును అమాంతం పెంచేశారు, వన్ లాక్ డాలర్లు చేశారు. సో దీనివల్ల మన ఇండియన్ కంపెనీకి చెందిన ఎంప్లాయీస్ అక్కడికి వెళ్ళగలుగుతారా? ఇష్టమంటారా?
అంటే ఇప్పటి వరకు ఉన్న వాళ్ళకైతే ఇబ్బంది లేదు. సో ఇప్పటి నుంచి అయ్యేది కొద్దిగా కంపెనీస్ కొద్దిగా పెట్టాలి కాబట్టి, ఇన్వెస్ట్మెంట్ చేయాలి కాబట్టి కొన్ని కంపెనీస్, చిన్న కంపెనీస్ ఆలోచిస్తాయి. ఎంఎన్సీ పర్లేదు.
సో చాలా వరకు ఫారిన్ వెళ్ళాలంటే USA వెళ్ళాలని అనుకుంటారు చాలామంది. వరల్డ్లో చాలా కంట్రీస్ ఉన్నాయి, మీరేం చెప్తారు? యూఎస్ఏనా మనకు?
USA కాదు, అదర్ కంట్రీస్ కూడా వెళ్ళి మనం అదర్ కంట్రీస్ కూడా వెళ్ళడం బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే మనం డిపెండెన్సీ పెంచుకున్నాం US మీద కాబట్టి మనం ఇప్పుడు ఇబ్బంది పడుతున్నాం. సో అదర్ కంట్రీస్కి వెళ్ళి మనం కూడా డెవలప్ చేసి అదర్ కంట్రీస్ పీపుల్ని మనము స్వాగతిస్తే అప్పుడు మన దగ్గర కూడా డిపెండెన్సీ అయితే మనం ఎక్కడికి పోవడం అవసరం లేదు, మన మీద డిపెండెన్సీ ఉంటుంది అందరికీ.
So H one B visa fee పెంచడం వల్ల ఈ టాలెంటెడ్ పర్సన్ మన ఇండియాలోనే ఉండి ఇండియా గ్రోత్లో ఇంకా హెల్ప్ చేస్తారని చెప్పి అంటున్నారు, మీరేమంటారు?
నేనేమంటున్నానంటే హెచ్ వన్ బి ఇక్కడ టాలెంట్ గ్రో చేయొచ్చు. సో టాలెంట్ ఉన్నవాడు అక్కడికి వెళ్తే మిగతా వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళకి ఆపర్చునిటీ వస్తాయి.
ఓకే.
ఇప్పుడు నెగిటివ్ ఉంది, పాజిటివ్ ఉంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న వ్యక్తి అక్కడికి వెళ్ళిపోతే ఇక్కడ ఉన్న వేకెన్సీ, ఇక్కడ ఉన్న పొజిషన్ మన ఇండియా వాళ్ళు ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళకి వస్తుంది.
ఓకే.
అలా ఒకటి ఉంది, అంటే అన్ఎంప్లాయ్మెంట్ కవర్ అయిపోతుంది. లేదు ఇక్కడ టెక్నాలజీ పెరగచ్చు అంటే ఆ వ్యక్తి ఎవరైతే టాలెంట్ ఉన్నా ఇక్కడే ఉండి ఇక్కడ టెక్నాలజీ పెరిగి ఇక్కడ డెవలప్మెంట్ అవుతుంది.
ఓకే.
అండ్ టూ టూ టైప్స్ ఉంది అనమాట, పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉంది.